హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అబ్బా, వారం రోజుల నుంచి ఫంక్షన్సే ఫంక్షన్స్ అండి. అస్సలు లేదు టైం టైం ఉన్నా కానీ ఓపిక లేదన్నట్టుగా ఉంది. ఫంక్షన్కి వెళ్ళొస్తే మామూలుగా ఒక ఫంక్షన్కి వెళ్ళొస్తేనే కొంచెం చిరాగ్గా ఉంటుంది. అది ఏదో ఒక ఫంక్షను రెండో తారీఖు నుంచి ఇవాల్టి దాకా కూడా చాలా ఫంక్షన్స్ అన్నమాట. గృహప్రవేశము, మెచ్యూరీ ఫంక్షను, పెళ్ళి పెళ్ళి కొడుకుని చేస్తూ తాము అట్లా నాలుగు రోజులు ఐదు రోజులు ఫంక్షన్సే ఫంక్షన్స్ అనమాట. లాస్ట్ ఫంక్షన్ ఇది. అంటే ఇవాల్టికి నాకు ఏదో ఒక్క ఎప్పుడన్నా ఒక ఫంక్షన్ వస్తే బాగుంటుంది అనిపించింది, కానీ ఇలా వన్ వీక్ వస్తే నిజంగా అమ్మో, బయట ఫుడ్డు ఎక్కువగా ఒక వన్ వీక్ తింటే నిజంగానే నోరంతా పాడైపోయినట్టుగా అనిపించింది. ఇంకా ఫంక్షన్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాంలే, కానీ ఇప్పుడైతే ఇవాళ లాస్ట్, ఇవాళ మధ్యాహ్నం మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళానండి. అమ్మాయి అమ్మాయి ఫంక్షన్ చాలా బాగా చేశారు. మేము వెళ్ళేసరికి అమ్మాయి ఎంట్రీ అనమాట. ఇంకా మనము అంటే కొంచెం రిలేషన్సే కదా, ఇంకా మన ఎంట్రీ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఈ నిమిషంలో మనం కర్రలు తీసుకోవటము, కోలాటం వేయటము అన్నీ జరిగిపోతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా నాకు బాగా నచ్చిందండి. వెనక లోటస్ది సూపర్గా సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఆ అమ్మాయి నట్టు అదిగోండి అక్కడ అమ్మాయి కూర్చుంది కదా, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఇటు అబ్బాయి వాళ్ళ బ్లాక్ కలర్ కోట్ వేసుకున్న అబ్బాయి వాళ్ళ అన్నయ్య అన్నమాట. ఇలా నాలుగైదు పాటలకి గ్రాండ్గా ధూమ్ధామ్గా కోలాటాలు వేయించారు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫోటోగ్రాఫరు ఒక్క స్టిల్ అన్నీ అయిపోయాక మీరు చేతులు పైన పెట్టి ఇట్లా తీయండి అన్నాడు. ఇంక ఈలోపు ఇదేంటి ఢోలా రే ఢోలా రే ఢమ్ ఇల్లంతా బృందావనం ఢోలా రే డోలా రే ఢమ్ ఊసే అని పాట చాలా చక్కగా ఉందండి. అలాంటి పాటకి వేయించారు. ఇంక ఇప్పుడు స్టిక్స్ పైకి ఇట్లా పట్టుకోమన్నారు. ఇదిగోండి ఇలా పట్టుకుంటే అమ్మాయి ఎంట్రన్స్ ఎంట్రీ రావాలన్నమాట. ఫోటోగ్రాఫర్ ఆ ఎంట్రీ చెప్పాడు. ఇదిగోండి ఈ రకంగా రెండు చేతులు పట్టుకోమన్నాడు. కానీ చివరున్న వాళ్ళకి ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ పట్టుకుంటే ఫోటోకి ఎంబారిజింగ్గా ఉంటుందని ఒక్క చెయ్యి పట్టుకోండి అమ్మా అన్నారు. చక్కగా ఇదిగోండి ఈ రకంగా ఎంట్రీ తెప్పించారు. మళ్ళీ వెళ్ళమన్నారు. మళ్ళీ ఇంకొంచెం పైకి పెట్టమన్నారు చేతులు. ఇంక ఇప్పుడు కర్రలు తీసేసి చేతులతోనే బాగా ఆయరే ఆయరే ఆయరాయరు డోలునా ఎంగిర బదడోలునా డోలునా అని ఆ పాట రెండు మూడు పెట్టారండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. కొన్ని కొన్ని సాంగ్స్ ఊపొచ్చే సాంగ్స్ ఉంటాయి ఇక్కడ చూడండి, ఆ సాంగ్స్ పెట్టారు. ఇదిగోండి అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కూడా పక్కన చేరిచారు, ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో. ఇక్కడ కనిపించే అంత స్పీడ్గా లేదులేండి, కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను నేను వీడియో పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే లెంత్ వీడియో అంటే మనకి చూడటానికి కూడా అబ్బా ఇందాకటి నుంచి ఇదేగా అనిపించింది కొంతమందికి. అందుకని నేను ఇంకా కొంచెం కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను అనమాట. ఇదిగోండి ఇంక ఇప్పుడు కోలాటం అయిపోయింది, డ్యాన్స్ అయిపోయింది, అన్న అయిపోయింది. ఇంకా అమ్మాయిని ఆ లోటస్ దగ్గర నుంచి తీసుకురా welcome అక్కడి నుంచి ఇక్కడికి చేస్తున్నారనమాట. ఒక ఇది చాలా అంటే నాకైతే ఇక్కడ వీడియోల కంటే కూడా రియల్గా అండి ఆ ఫంక్షన్ హాల్ లైటింగ్స్కి వెనక గోల్డ్ కలర్ లోటస్కి అమ్మాయి డ్రెస్సు చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అలా అక్కడి నుంచి అది నడిచొస్తుంటే దివి నుంచి భువికి నడిచొస్తూ ఉన్న ఒక చిన్న దేవతలాగా అనిపించింది అనమాట. అలా అది కూడా ఎక్కువ స్పీడ్గా రాలేదు, చాలా లైట్గా చాలా లైట్ మోషన్లో వస్తుందన్నమాట. అలా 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 ఇదిగోండి ఈ రకంగా. ఇంకా వాళ్ళ మ్యాన్ మామల్ని పిలిచారండి తర్వాత. వాళ్ళ మ్యాన్ మామలు ఇద్దరు ఎత్తుకొని అక్కడికి ఎత్తుకెళ్ళిపోయారు. చాలా ఆనందం అనిపించింది ఆ నిమిషం నాకు కూడా ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇప్పుడు మళ్ళీ స్టేజ్ మీదకి రాగానే లోటస్ పెట్టారు. ఇంకా ఈ లోటస్ది మామూలుగా లేదండి, పెద్ద పెద్ద వింగ్స్ పెట్టుకొని కింద మొత్తం పెద్ద పెద్దవి, అవి మొత్తం ఇనుపవి, కాకపోతే వాటికి ఫ్లవర్ డెకరేషన్ చేసి కింద నుంచి స్నో వచ్చేసి తిరుగుతూ ఇదిగోండి ఇలా లైట్గా ఫస్ట్ ఏమో లైట్గా చాలా అంటే చాలా లైట్గా తిరుగుతుంది. ఇంకా కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటే కింద నుంచి స్నో వచ్చేసి పైనుంచి పేపర్స్ వేసి సూపర్గా ఉందండి. ఎట్లా అయినా ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చాలా అదృష్టవంతులండి. అప్పట్లో కొంచెం డబ్బులు పెట్టినా ఇలాంటి ఈవెంట్స్ అయితే లేరు లేవు. ఇప్పుడు ఏంటంటే కొంచెం డబ్బులు కొంచెమైనా కానీ ఈవెంట్స్ వెరైటీస్ ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు మా డాడీ అయితే ఇంత పెద్ద ఫంక్షన్ చేశాడండి. అప్పుడు ఇవన్నీ లేవు. అప్పట్లో ఎక్కువ ఉన్న అంటే అప్పట్లో ఏమేమి ఉన్నాయో అప్పుడు మా డాడీ చాలా బాగా చేశాడు. అప్ ఇప్పుడైతే ఇంకా బాగా వచ్చాయన్నమాట. ఎప్పుడు అప్పుడే కాకపోతే కొంచెం అనిపించింది కదా, చాలా బాగున్నాయి అన్నమాట.
కిందంతా స్నో, పైనుంచి పేపర్సు, మధ్యలో కమలంలో అమ్మాయి తిరుగుతూ ఎంత బాగుందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటారు చూడండి, అలా అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి తర్వాత భోజనానికి వేసి వచ్చేసామండి. భోజనానికి వెళ్ళి వీడియో పెడదాం అనుకున్నాను, ఫుల్ రష్గా ఉన్నారు చాలామంది అనమాట, కుదరలేదు. ఇంకా పైకి వచ్చేసి అమ్మాయికి ప్లేట్స్ పంచు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ప్లేట్స్ ఇస్తున్నారనమాట. వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ ఇంకో పెద్దమ్మ, వాళ్ళ అత్తయ్య, అలా అందరూ ఒక్కొక్క ప్లేట్ ఆ అమ్మాయికి అందిస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఈ రకంగా. ఇంకా ఫంక్షన్ వచ్చేసి ఇదిగోండి మొత్తము వీడియో. ఇంకా అమ్మాయికి సంబంధించిన కోన్లు, రిబ్బర్లు, రబ్బర్ రబ్బర్ బ్యాండ్లు, గాజులు, ఇంకా సంథింగ్ సంథింగ్ అన్నీ. ఇంక ఇప్పుడు వెరైటీస్ పెరిగిపోయాయి కదా, ఆ ప్లేట్లన్నీ ఆ అమ్మాయికి అందిస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి మన టర్న్ అనమాట. ఇంకా మనం కిసక్ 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 అనేసి ఇప్పుడు తీరా ఒక ఫోటో అన్నట్టుగా కిస్ కిస్ కిసక్ కిసక్ అని ఒక ఫోటో దిగేసి ఇంకా మనం వెళ్ళిపోయామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వారం రోజుల తర్వాత, ఒక ఫోర్ డేస్ తర్వాత ఒక వీడియో పెడుతున్నాను. దయచేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
కన్నయ్యరా.